దావీదుని చూసినప్పుడు ఎంత సంతోషముతో ప్రార్థిస్తున్నాడు. నాకేమైనా కావాలని అడిగాడా దావీదు? దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ ఆయన వెంబడించాడండి. తండ్రి గొర్రెలు కాయడానికి పంపిస్తున్నప్పుడు వెళ్ళిపోయాడు అక్కడికి. సింహం వస్తున్నప్పుడు ధైర్యంగా పోరాడాడు. ఎందుకో తెలుసా? దేవుడు నాతో ఉన్నాడు, నా సమస్యను ఆయన తీర్చగలడని పోరాటంతో సింహాన్ని కూడా చంపేశాడు, ఎలుగుబంటిని కూడా చంపేశాడు. తను ఉన్న ఒంటరితనాన్ని కూడా దాన్ని ఎలా మార్చుకున్నాడు? ఆనందముతో దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ వాయిద్యాలు వాయిస్తూ మార్చుకున్నాడే. కానీ ఇదిగో నాకు ఇంట్లో విలువ లేదు, నా అన్న నాకు విలువ ఇవ్వలేదు, నన్ను ఎవరు పట్టించుకోరు, మా అమ్మ నన్ను ఇంట్లోంచి ఆ గొర్రెల మీద పంపించేసింది అని దిగులు పడుతూ అడవులో ఉండి ఏడుస్తూ కూర్చున్నాడా? ఆయన ఆనందంతో సంతోషంతో దేవుని సేవిస్తూ మహింపరుస్తూ ఆయన ఉన్నాడు కాబట్టి దేవుడు దావీదుని హెచ్చించాడు. ఈ రోజుకి అందరికీ ఆశ, ఆ మంచి ఉద్యోగం సంపాదించాలి. అందరికీ ఆశ ఉండదా? ఆశ ఉంది, కానీ దాని వెనక ప్రయాస ఉందా? చర్చిలోకి వచ్చి కునుబాట్లు తీస్తే దేవుడు నీకు దీవెనిస్తాడా? దీవెన, ఆశీర్వాదం. ఇక్కడ నుండి సేవకులు నువ్వు దీవించబడుగాక, దీవించబడుగాక, నేను వంద సార్లు చెప్పినా నీకు దీవెనమా, నీకు ఐశ్వర్యం వచ్చిన గాక, ఘనత వచ్చిన గాక, నీకు స్వస్థత వచ్చిన గాక అని చెప్పినంత మాత్రం మీకు రాదు. నీవు దానికోసం ప్రయాసపడాలి. దావీదు ఒంటరిగా కష్టపడ్డాడు. దేవుడు తనను చూశాడు. దేవుడు వెతుక్కుంటూ వచ్చాడు. మోషే దగ్గరికి దేవుడు వెతుక్కుంటూ వచ్చాడు. నీ ఇంటికి కూడా వెతుక్కుంటూ వస్తాడు తల్లి, వస్తాడు. నిన్ను ఓదార్చడానికి, నీ కన్నీళ్ళు తుడవడానికి, నీ కష్టాలు తీయడానికి దేవుడు వస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు దేవుని బిడ్డవు. నీ ఇంటికి రాకపోతే ఎవరింటికి వస్తాడు? నీ దగ్గరికి రాకపోతే ఎవరి దగ్గరికి వస్తాడు? తన నామమందు ప్రార్థన చేయవారందరికీ ఆయన జవాబిస్తాడు. ఇచ్చేటప్పుడు నీకు యోగ్యత ఉందా?